మహాగణుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీ అందరికీ ఈరోజు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి ఆయన పరిశుద్ధ వాక్యాన్ని చదువుదాం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మ సంబంధమైన విషయం ఒకటేంటి తెలుసా? దేవుడు నిన్ను చాటు చేస్తాను అని మాటిస్తున్నాడు. ఏ విషయంలో మనల్ని దేవుడు చాటు చేస్తాడు, ఏ విషయంలో మనల్ని దేవుడు అలా ఉంచుతాడు అని మనం ఆలోచిస్తే, దేవుడు చెప్తున్న ప్రముఖమైన విషయం ఏంటంటే, నోటి మాటలు నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును అని వాక్యం చెప్పాడు. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం, ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. లోకంలో ఉన్న మనుషులంతా ఒకేలా ఉండరు, ఒకే మనస్తత్వాలతో ఉండరు, ఒకే ఉద్దేశాలతో ఉండరు, ఒకే తలంపులతో ఉండరు. ఒక్కొక్కరు ఒక్కో టైపులో మనుషులు జీవిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మన మీదే, మనం నమ్మిన వారే, మనకు దగ్గరగా ఉన్నటువంటి వారే కొన్ని సందర్భాల్లో మన నోటి మాటల చేత బాధ పెట్టేవారు, కొన్ని మాటల చేత మనల్ని కించపరిచేవారు, కొన్ని నోటి మాటల చేత మనల్ని బాధ పెట్టాలని ప్రయత్నం చేసేవారు, కొన్ని మాటల చేత మనకున్నటువంటి ధైర్యాన్ని పోగొట్టాలి అని ప్రయత్నం చేసేవారు, వారి నోటి మాటల చేత ఎలాగైనా మనం కృంగదీయాలి అని ప్రయత్నాలు చేసేటువంటి వారు ఈ లోకంలో అణువణువు కూడా అనేక మంది మనకు కనిపిస్తూ ఉంటారు. అది మన ఇంట్లో వాళ్ళే కావచ్చు, పక్కవారు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు. మనుషుల నోటి మాటలు మనకి ఎప్పటికప్పుడు తగులుతూ ఉంటాయి. వాస్తవంగా మనం అంటూ ఉంటాం కదా, వారి నోట్లో పడకూడదు అని, వారి నోటి మాటలు వినకూడదు అని. అలాంటి వారి నోట్లో పడితే మనకే శాపం అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఇలాగా భూమి మీద మనం మీద అనేక మంది నోటి మాటల ద్వారా మనల్ని బాధ పెట్టాలి, కృంగదీయాలి, ధైర్యం కోల్పోయేలా చేయాలి, నిరుత్సాహపరచాలి, బాధపడేలా చేయాలి. ఇలాగ ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నప్పటికీ దేవుడు అంటున్నాడు, ఇలాంటి వారి నోటి మాటలు నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఈరోజు నీ మీద కూడా, నీ కుటుంబం మీద కూడా, నీ వ్యక్తిగత జీవితం మీద కూడా అనేక మంది నోటి మాటల చేత ఒకవేళ నిన్ను బాధ పెడుతున్నారేమో, ఆ బాధ నువ్వు అనుభవిస్తున్నావేమో, లేదా ఇరుగు పొరుగు వారు ఒకవేళ నీ పరిస్థితిని బట్టి నిన్ను వారి మాటల చేత నిన్ను బాధించే స్థితిలో ఉన్నారేమో, నువ్వు అవి తట్టుకోలేని పరిస్థితిలో, భరించలేని పరిస్థితిలో కొన్నిసార్లు అది అవమానంగా భావించి నీలో నువ్వే కృంగిపోతూ, బాధపడుతూ, నిరుత్సాహపడుతూ జీవిస్తున్నవేమో. ఈరోజు నువ్వు నమ్మినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్న ఒక విషయం నువ్వు బాగా హృదయంలో, మనసులో గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ వాక్యం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడని నువ్వు నమ్మితే గనక దేవుడు చెప్తున్నాడు, ఈ రీతిగా నిన్ను ఎవరైతే తమ నోటి మాటల చేత నిన్ను బాధిస్తున్నారో వారి మాటలకు నిన్ను దేవుడు చాటు చేస్తాడు అని. అంటే ఆ మాటలు వారు ఎంత పలికినా, ఎన్ని రకాలుగా అన్నా, ఎన్ని రకాలుగా వారి నీ మీద చెప్తున్నా కూడా అవేమీ నీకు తగలకుండా, అవేమీ నీ దరిదాపులకి రాకుండా, అవేమీ నీ జీవితంలో నెరవేర్చబడకుండా ఆ నోటి మాటలకి దేవుడు నిన్ను చాటు చేస్తాడు. అంటే అవి ఇంకా నీకు సమీపంగా రావు, నీ జీవితంలో జరగవు, నీ మీద అవి పని చెయ్యవు అని అర్థం. అందుకే ఈ లోకంలో మనుషులు ఎన్ని రకాలుగా, ఎన్ని విధాలుగా నీ మీద ఆడిపోసుకుంటున్నా కూడా యేసుక్రీస్తు చాటున మనం ఉన్నప్పుడు అవేమి మనకి మన దగ్గరికి రాకుండా దేవుడే ఎన్ని శాపనార్థాలు పెట్టుకున్నా, ఎన్ని దూషణ మాటలు మాట్లాడుకున్నా, ఎన్ని శాప వచనాలు వాళ్ళు పలుకుతున్నా ఆ నోటి మాటలు ఏవి నీ మీద కానీ, నీ కుటుంబం మీద కానీ, నీ బిడ్డల మీద కానీ అవి రాకుండా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆయన చాటు చేస్తాను అని మాట అన్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. కనుక అంటే కొన్నిసార్లు మనం భయం, వారి మాటలు నిజంగా నెరవేరుతాయేమో, వారు అన్నట్టుగా మాకు జరిగిపోద్దేమో, అవి నిజంగా మా జీవితం మేము అనుభవించాల్సి వస్తుందేమో, వారి మాటలు మాకు తగిలేసాయి, లేదా ఆ మాటలే మా జీవితంలో మాకు ఇలా కీడొచ్చి ఇలా జరిగించాయి అని కొంతమంది అనుకుంటుంటారు. కానీ దేవుని నీకు మాత్రం అలాంటివి ఏమి తగలకుండా, రాకుండా, నీ దరిదాపులకి చేరకుండా దేవుడే నిన్ను చాటు చేస్తాడు, మరుగు చేస్తాడు. అతనికి ఏమీ కాదు. అలాంటి గొప్ప దేవుడు మనకు ఉన్నందుకు నిజంగా మనం సంతోషపడాలి, ఆనందపడాలి, మన దేవుణ్ణి మనిషి వరంగా ఉండాలి. ఎందుకంటే మనం యేసయ్యలో ఉన్న కనుక మనిషి నోటి మాటలు ఏమీ మనకేమీ చేయవు, వాళ్ళకి ఎటువంటి ఆపద కానీ సంభవించదు. ఒకవేళ వాళ్ళు అన్ని రకాలుగా మాట్లాడడం ఏం పట్టించుకోదు, అవసరం లేదు. ఎందుకంటే దేవుడు అన్నాడు, నువ్వు దేవుడు చెప్తూ ఆ నోటి మాటలు ఏమి నీకు తెలియకుండా నేను చాటు చేస్తాను అని. కనుక నిన్ను చాటు చేసి దేవుడు ఉండగా ఏ మనుషుని నోటి మాటలు కూడా లేమి చేయలేవు అనే సత్యాన్ని ఈరోజు మనం తెలుసుకోవాలి. దేవుని సన్నిధి ఎదుట కనుక మనుషులు పట్టించుకోకుండా దేవుని మాటనే మనం పట్టించుకుని ముందుకు వెళ్ళగలిగితే ఈ లోక సమయంలో ప్రతి మనుషుల మాటని మనం చాటు చేసి భద్రపరిచి కాపాడి ఆ సన్నిధిలో మనం నడిపించడానికి మనం ఆరాధించేటువంటి ఉంటాడు. దేవుని సన్నిధిలో ఆ అన్ని పరిస్థితులు మనల్ని తప్పించి రక్షించే దేవుని ఎదుట మనం ఆ విధంగా నడిచిన భాగ్యం దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు నేను అనేక మంది మనుషుల మాటలు మమ్మల్ని బాధించవచ్చు, కృంగదీయొచ్చు.
నిరుత్సాహపరచవచ్చు. కానీ నీ వాక్యం చెబుతుంది, మనిషి యొక్క నోటి మాటలను నేను నుండి మిమ్మల్ని నేను చాటు చేస్తాను అని. నిజమే ప్రభు, నీవు మాతో ఉన్నంత వరకు ఏ మనుషుని మాటలు మా జీవితంలో పనిచేయు, నీ మాట మాత్రమే మా జీవితంలో పనిచేయనట్లుగా సహాయం చేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.